జమ్మికుంట సంతోషిమాత దేవాలయ ఏకాదశ వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా కొనసాగాయి. ఆలయ కమిటీ సమక్షంలో ఆలయ అర్చకులు రేవూరి వసంత శర్మ, రేవూరి రతన్ శర్మ ఆధ్వర్యంలో గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం, రక్షాబంధనం, ఋత్విక్ వరణం, అంకురార్పణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, అగ్ని ప్రతిష్ఠ, మండపారాధన, లక్ష్మీ గణపతి నవగ్రహ చండీయాగం, సంతోషిమాత మూలమంత్ర హావనం, ప్రధాన కలశ స్థాపన, కుంకుమార్చన కార్యక్రమాలను వేద మంత్రోచ్చరణ మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సంతోషిమాత ఏకాదశ వార్షికోత్సవ మహోత్సవాలకు సహకరించిన జమ్మికుంట వ్యాపారులకు, దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వందలాది మంది భక్తులు సంతోషిమాత దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు.
సంతోషిమాత దేవాలయ ఏకాదశ వార్షికోత్సవం ఈరోజు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆ జగన్మాత అయినటువంటి సంతోషిమాతకు నవవిధ అభిషేకాలు, చండీ హోమం, అలాగే ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా దేవాలయ అభివృద్ధి కొరకు మాతో వెన్నంటి నడుస్తున్న మా సంతోషిమాత దేవాలయ గౌరవ కమిటీ సభ్యులతో పాటు పట్టణానికి చెందిన వ్యాపార వర్గాలు అన్నీ కూడా దేవాలయం అభివృద్ధి పథంలో నడవడానికి తమ తమ సహాయ సహకారాలు అందిస్తూ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరికీ కూడా దేవాలయ కమిటీ పక్షాన మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా దేవాలయం తరపున చేపట్టబోయే పూజా కార్యక్రమాలన్నింటికీ కూడా మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని, ఆ జగన్మాత ఆశీస్సులు జమ్మికుంట పట్టణ ప్రజలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ లభించాలని, ఆ జగన్మాత ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆలయ కమిటీ పక్షాన మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను వేడుకుంటున్నాం.